ఫ్రెండ్స్, భారజల కేంద్రము మరియు రాష్ట్రాల గురించి ట్రిక్స్ ద్వారా నేర్చుకుందామండి. భారతదేశం యొక్క అణుశక్తి కార్యక్రమానికి భారజలం ఒక కీలకమైనటువంటి ముడిసరుకండి. స్వదేశీ అణు రియాక్టర్ల రూపకల్పనకు మరియు నిర్వహణకు, స్వయం సమృద్ధికి భారజలం ఉత్పత్తి చేయడం చాలా అవసరమండి. అందువలన భారతదేశంలోని ముఖ్యమైనటువంటి భారజల కేంద్రాలు మరియు ఏ రాష్ట్రంలో ఉన్నాయనే విషయాన్ని మనం ట్రిక్స్ ద్వారా నేర్చుకుందామండి. ముందుగా భారజల కేంద్రాలు వచ్చేసరికి నాంగల్, బరోడా, తాల్చేరు, తూటుకూడి, హజీరా, కోట, మణుగూరు. వీటన్నిటిని మనం ట్రిక్ ద్వారా నేర్చుకుందాం.
భారజల కేంద్రాల్లో మొదటిది నాంగల్ అండి, 1962లో. రాష్ట్రం వచ్చేసరికి పంజాబ్. మన ట్రిక్ వచ్చేసరికి నా గల్లీలో ఒకరికి జాబ్ వచ్చింది.
ప్రతి గల్లీలో కూడా ఎవరో ఒకరు జాబ్ కొడుతూనే ఉంటారు కదా. సెంట్రల్ అయినా స్టేట్ అయినా ఏదో ఒక జాబ్ కొడుతూనే ఉంటారు కదండి ప్రతి గల్లీలో కూడా. ఈ విధంగా నా గల్లీలో కూడా ఒకరికి జాబ్ వచ్చిందండి. ఇక్కడ నా గల్లీ అంటే నాంగల్, నా గల్లీ నాంగల్ రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. నా గల్లీలో ఒకరికి జాబ్ వచ్చింది. జాబ్ అంటే ఏంటండి? పంజాబే కదా. నా గల్లీలో ఒకరికి జాబ్ వచ్చింది. రెండవ భారజల కేంద్రం వచ్చేసరికి బరోడా అండి, 1977లో గుజరాత్. ట్రిక్ వచ్చేసరికి బర్రెను గుంజుకుంటూ వెళ్ళానండి. బర్రెను గుంజుకుంటూ తీసుకెళ్ళాను. బర్రెను గుంజితే కానీ రాదు కదండి. రమ్మనంగానే రావడానికి అది కుక్కపిల్ల కాదు కదండి. బర్రెను ఏం చేయాలండి? గుంజుకుంటూ తీసుకెళ్ళాలి, తప్పదు. ఇక్కడ బర్రెను అంటే బరోడా అండి. రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి, గమనించండి. బర్రెను బరోడా. బర్రెను ఏం చేశారండి? గుంజుకుంటూ తీసుకెళ్లారు. గుంజు అంటే గుజరాత్ అండి. గుంజుకుంటూ గుజరాత్ రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. చూస్తుంటే గుంజులో కూడా గుజరాత్ కనిపిస్తుంది. గుంజు గుజరాత్. మూడవ భారజల కేంద్రం వచ్చేసరికి తాల్చేరు అండి, 1977లోనే. ఇది కూడా ఒడిషా రాష్ట్రంలో అది. ట్రిక్ వచ్చేసరికి నేను ఓడిపోతానని తేల్చడానికి మీరెవరు? సమ్ ఏదైనా సినిమాటిక్గా ఊహించండి. నేను ఓడిపోతానని తేల్చడానికి మీరెవరు? ఇక్కడ నేను ఓడిపోతానని అంటే ఒడిషా అండి. ఓడిపోతానని అంటే ఏంటండి? ఒడిషా. తేల్చడానికి మీరెవరు? తేల్చడానికి అంటే తేల్చేరు. తేల్చడానికి మీరెవరు అంటే ఏంటండి? తేల్చేరు. నాలుగవది తూటికుడి అండి, తమిళనాడు. ఈ పేరులోనూ చాలామందికి కూడా తమిళనాడు అని తెలిసిపోతుందండి. అయినా కూడా ఒక చిన్న ట్రిక్. నాతోటి నా తమ్ముడు కూడా ఉన్నాడండి. తమ్ముడు నా తోటోడు అని చెప్పేసి కూడా అనుకోవచ్చు అండి. ఇక్కడ నా తోటి, తోటి అంటే ఏంటండి? తూటికుడి. నా తమ్ముడు అంటే ఏంటండి? తమిళనాడు. నా తోటోడు నా తమ్ముడు. నాతో మా తమ్ముడు కూడా ఉన్నాడు. ఏ విధంగా ట్రిక్ పెట్టుకున్నా కూడా నీ తోటి మాత్రం మీ తమ్ముడు ఉండాలండి. అదంటే నా తమ్ముడు నా కుడి భుజం అని చెప్పేసి కూడా అనుకోవచ్చు అండి. కొన్ని సినిమాలలో ఉంటుంది కదండి. ఇక్కడ కుడి భుజం అంటే తూటికుడి వస్తుంది. ఐదవ భారజల కేంద్రం వచ్చేసరికి హజీరా, గుజరాత్ రాష్ట్రం. ట్రిక్ వచ్చేసరికి హజీరా గుజరా. అందులో కూడా జీరా జరా రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి ఒకసారి. జీరా జరా చాలా సింపుల్ అండి. క్వశ్చన్ మరియు ఆప్షన్స్ని కూడా మనం జాగ్రత్తగా గమనించాలి. ఆరవది వచ్చేసరికి రాజస్థాన్ అండి, రాజుల కోట. మన ట్రిక్ ఏంటండి? రాజుల కోట అందులోనే ఉందండి. రాజులు అంటే రాజస్థాన్, కోట అంటే భారజల కేంద్రం. ఏడవది మణుగూరు అండి, తెలంగాణ ప్రాంతంలో ఉంటుంది. ట్రిక్ వచ్చేసరికి మన తెలంగాణ అండి. తెలంగాణ మన తెలుగు రాష్ట్రమే కదండి. మన తెలంగాణ. ఇక్కడ మన అంటే మణుగూరు అండి. మణుగూరు భారజల కేంద్రం.